మంచిర్యాల జిల్లాలో పెద్దపులి సంచారం స్థానికులు, ముఖ్యంగా సింగరేణి కార్మికుల్లో తీవ్ర ఆందోళన కలిగిస్తోంది. శ్రీరాంపూర్ ఆర్కే ఎయిట్ సింగరేణి గని ప్రాంతంలో పెద్దపులి కదలికలు నమోదయ్యాయి. ఇటీవల ఈ ప్రాంతంలో రోడ్డు దాటుతున్న పెద్దపులిని అటుగా వెళ్తున్న ఒక అంబులెన్స్ డ్రైవర్ తన సెల్ ఫోన్లో వీడియో తీశారు. ఈ వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతోంది. ఈ సమాచారం అందిన వెంటనే అటవీశాఖ అధికారులు రంగంలో దిగారు. మందమర్రి మండలం అందుగులపేట వద్ద అటవీ అధికారులు పులి పాదముద్రలను గుర్తించారు. దీంతో ఆ ప్రాంతంలో పెద్దపులి సంచారం జరుగుతుందని నిర్ధారించారు. పెద్దపులి సంచారం దృష్ట్యా అటవీశాఖ అధికారులు స్థానిక వ్యవసాయ కూలీలు, సింగరేణి కార్మికులను అప్రమత్తంగా ఉండాలని హెచ్చరించారు. రాత్రి వేళల్లో ఒంటరిగా తిరగొద్దని సూచించారు. ఎట్టి పరిస్థితుల్లోనూ పెద్ద పులికి హాని తలపెట్టొద్దని అటవీశాఖ అధికారులు గట్టిగా హెచ్చరిస్తున్నారు. ఎవరికైనా పులి కనపడితే వెంటనే అధికారులకు సమాచారం ఇవ్వాలని కోరారు.
గిర అది బొ- బొమ్మ లెక్క లేదా?
కొంచెం బొమ్మ కాడ బొమ్మ కాడ చెట్టు కాడ ఉన్నది కదా.
ఆ సెట్ కాడ ఉన్నది. తీసి ఇదే పంపు.
చూసినావా బాబు?
ఏది?
అవో.
ఆ, తీ.
ఆడ నీ చెట్టు కాడ ఉన్నదా?
ఆ సెట్ కాడికి గిర అది బొ- బొమ్మ లెక్క లేదా?
కొంచెం బొమ్మ కాడ బొమ్మ కాడ చెట్టు కాడ ఉన్నది కదా.
ఆ సెట్ కాడ ఉన్నది. తీసి ఇదే పంపు.